టీటీడీలో గత గవర్నమెంట్ అప్పుడు జరిగిన దొంగతనాన్ని వీడియోలు బయటకు వచ్చింది. దాని మా అన్న మా హస్తం లేదు, కావాలని ఇది ఎక్కడో జరిగింది, మా మీద నెపం చూపిస్తున్నారని భూమా కరుణాకర్ రెడ్డి మాట్లాడారు. దాని మీద మీరేమంటారు?
అంటే వాళ్ళు ఏ పని చేసినా మేము ఇది చేసామని చెప్పని ఒప్పుకునే పరిస్థితి ఉందా? కల్తీ నెయ్యి వాడి లడ్డులు తయారు చేసిన విధానంలో అవ్వచ్చు, దాన్ని పూర్తి స్థాయిగా ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినా సరే వాళ్ళు దాన్ని ఏం చెప్పారు, మాకేం సంబంధం లేదు, ఇదంతా ఓన్లీ క్రియేట్ చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం కావాలని చెప్పని వైసీపీని దిగజార్చడం కోసం క్రియేట్ చేస్తున్నారని చెప్పారు. ఇప్పుడైనా అదే, అంటే వాళ్ళు చేసే ఏ అయితే అవినీతులు ఉంటాయో అవినీతులన్నీ కప్పించుకోవడం కోసం కూటమి ప్రభుత్వం నెపం వేయడం తప్పితే ఒక ఆత్మపరిశీలన చేసుకుంటే అసలు మనం ఏమేం చేశాము, అసలు మనం ఎందుకు ఈ పదకొండు స్థాయికి పడిపోయాము, one why not one seventy five నుంచి ఎందుకు పదకొండుకు పడిపోయామని ఈ రోజుకి కూడా ఆత్మపరిశీలన చేసే పని లేదు. అలాగే కరుణాకర్ రెడ్డి గారు ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, మీరు గత ప్రభుత్వంలో ఏమేమి అవినీతులు చేశారో ఆ వెంకన్న స్వామితోనే మీరు పెట్టుకున్న కాబట్టి మీరు ఏ స్థాయికి దిగజారిపోయారు అనేది ఇంకా మేము చెప్పవసరంలా. చేసిన తప్పుల్ని సమర్థించుకోవడం తప్ప వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ లేదు. పైగా ప్రజలు కూడా ఎలా ఉన్నారంటే వాళ్ళకి ఏదైతే అసంతృప్తి ఉందో అది ఓటు రూపంగా చూపిస్తారనే దానికి నిదర్శనమే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్. కాబట్టి మనం ఇప్పుడు మనం ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి ఎంత మా తప్పు లేదు, కావాలనే కుటుంబ ప్రభుత్వం మా మీద బురద జల్లుతుంది, మమ్మల్ని కించపరిచేలా చేస్తుందని చెప్పి అన్నప్పటికీ కూడా ప్రజలు చూస్తున్నారు.
గత గవర్నమెంట్లోనే టెంపుల్స్ బాగున్నాయి రాష్ట్రంలో. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టెంపుల్ కానీ ఎక్కడైనా అసలు ఇష్టం వచ్చినట్టు టెంపుల్స్.
అసలు మాట్లాడడానికి టెంపుల్స్ బాగున్నాయి అనడానికి నూట యాభై పైచిలకు దేవాలయాల మీద అలాంటి దాడులు జరుగుతుంటే కనీసం నోరు ఎత్తని జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఆ మాట ఎలా మాట్లాడతాడు? అలా నోరు ఎత్తలేదు కాబట్టి ఈ రోజు అగస్పాతాళానికి వెళ్ళిపోయాడు. నిజంగా ఆ రోజు కనుక జరిగింది జరిగినట్టుగా మాట్లాడి కనీసం ఎంక్వైరీలన్నా వేసుంటే భగవంతుడి కృపకి పాత్రుడు అయ్యేవాడు, అంటే ఆయన భాషలో చెప్పాలంటే. కానీ ఈ రోజు అది కూడా లేకుండా దేవాలయాల మీద చాలా దారుణమైన దాడులు చేయించి, చాలా అంటే చెప్పుకోవడానికి కూడా ఇబ్బందికరమైన దాడులు చేయించి ఈ రోజు ఆ స్థాయికి దిగజారిపోయాడు ఆయన.